ప్రధాని మోడీతో సీఎం chandrababu సమావేశం ముగిసింది. పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ కేంద్ర నిర్ణయానికి ఏపీ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. అనంతరం మే 2న అమరావతి పునర్ప్రారంభ పనులను ప్రధానిని సీఎం chandrababu ఆహ్వానించారు. సుమారు 1,00,000 కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు మోదీతో శంకుస్థాపన చేయించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రధానితో భేటీ సమయంలో అమరావతి, ఏపీకి సంబంధించిన వివిధ అంశాలపై సీఎం చర్చించారు. ఉగ్రవాదంపై పోరులో యావత్ భారతదేశం ప్రధానికి మోడీకి అండగా ఉంటుందన్నారు సీఎం రేవంత్. పాకిస్తాన్పై ఎలాంటి చర్యలు తీసుకున్నా మద్దతు ఇస్తామన్నారు. పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ హైదరాబాద్లో నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. మనం మరోసారి పాకిస్తాన్ను ఓడించాలని, పీఓకేను భారత్లో కలపాలని అన్నారు. ఇందిరాగాంధీని గుర్తు చేసుకుని పాక్కు మరోసారి గట్టిగా బుద్ధి చెప్పాలన్నారు సీఎం రేవంత్. అభివృద్ధి పథంలో నడుస్తున్న మన దేశంపై ఉగ్రదాడి జరిగిందని, ఉగ్రదాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ముఖ్యమంత్రి రేవంత్ డిమాండ్ చేశారు. అంతేకాదు, పహల్గాం ఉగ్రదాడి హేయమైన చర్య అని అన్నారు సీఎం రేవంత్. 1967, 1971లలో ఉగ్రవాదులు దాడులు చేస్తే ఇందిరాగాంధీ పాకిస్తాన్ కు ధీటైన జవాబు ఇచ్చారని గుర్తు చేశారు. దీంతో ఇందిరమ్మను వాజ్పేయి దుర్గామాతతో పోల్చారని వివరించారు. అయితే ఇప్పుడు దుర్గామాత భక్తులుగా మోడీ ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. మరోసారి పాకిస్తాన్ను ఓడించాలని డిమాండ్ చేశారు. పాకిస్తాన్ను రెండు ముక్కలు చేసి పీఓకేని భారత్లో కలపాలన్నారు రేవంత్.
1967 चीन ने अपने देश के ऊपर हमला किए तो इंदिरा जी ने मुंह तोड़ जवाब दिए। उसके बाद पाकिस्तान 1971 में इस देश के ऊपर हमला किए तो इंदिरा जी ने पाकिस्तान को मुंह तोड़ जवाब देकर एक धक्का में दो टुकड़े किए पाकिस्तान को, एक बांग्लादेश, दूसरा पाकिस्तान। उस वक्त अटल बिहारी वाजपेयी जी ने यह कहा, इंदिरा जी को दुर्गा माता ने कहा, आप दुर्गा माता के भक्त हो, हमें पता है, दुर्गा माता को याद करो। अभी पाकिस्तान के ऊपर जो हमला करना है, जो भी करना है, आप आगे करो। आज पाकिस्तान के खिलाफ कदम उठाना है, समझौता का समय नहीं है, मुंह तोड़ जवाब देना है। इसीलिए आप आगे बढ़ो, हम लोग आपके साथ में रहेंगे। 140 करोड़ भारतीय वासियों आपके साथ है। पीओके को, पाकिस्तान को दो टुकड़ा करो, पाक ऑक्यूपाइड कश्मीर हिंदुस्तान में मिला दो, हम साथ में रहेंगे। 1967 चीन ने अपने देश के ऊपर हमला किए तो इंदिरा जी ने मुंह तोड़ जवाब दिए। उसके बाद पाकिस्तान 1971 में इस देश के ऊपर हमला किए तो इंदिरा जी ने पाकिस्तान को मुंह तोड़ जवाब देकर एक धक्का में दो टुकड़े किए पाकिस्तान को, एक बांग्लादेश, दूसरा पाकिस्तान। उस वक्त अटल बिहारी वाजपेयी जी ने यह कहा, इंदिरा जी को दुर्गा माता ने कहा, आप दुर्गा माता के भक्त हो, हमें पता है, दुर्गा माता को याद करो। अभी पाकिस्तान के ऊपर जो हमला करना है, जो भी करना है, आप आगे करो। आज पाकिस्तान के खिलाफ कदम उठाना है, समझौता का समय नहीं है, मुंह तोड़ जवाब देना है। इसीलिए आप आगे बढ़ो, हम लोग आपके साथ में रहेंगे। 140 करोड़ भारतीय वासियों आपके साथ है। पीओके को, पाकिस्तान को दो टुकड़ा करो, पाक ऑक्यूपाइड कश्मीर हिंदुस्तान में मिला दो, हम साथ में रहेंगे। 1967 चीन ने अपने देश के ऊपर हमला किए तो इंदिरा जी ने मुंह तोड़ जवाब दिए। उसके बाद पाकिस्तान 1971 में इस देश के ऊपर हमला किए तो इंदिरा जी ने पाकिस्तान को मुंह तोड़ जवाब देकर एक धक्का में दो टुकड़े किए पाकिस्तान को, एक बांग्लादेश, दूसरा पाकिस्तान। उस वक्त अटल बिहारी।
జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రదాడికి నిరసనగా హైదరాబాద్లోని పీపుల్ ప్లాజా వద్ద తెలంగాణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ పాల్గొన్నారు. పీపుల్స్ ప్లాజా నుండి ట్యాంక్ బండ్ వద్దనున్న ఇందిరాగాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేశారు. ఉగ్రదాడిని ఖండిస్తున్నామన్నారు సీఎం రేవంత్.
వచ్చి పాకిస్తాన్ చంపడం దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా 140 కోట్ల భారతీయులందరూ కూడా ఏకమై రాజకీయాలకు అతీతంగా, పార్టీ సిద్ధాంతాలకు అతీతంగా అందరము ఒక్కటై తీవ్రవాదం మీద పోరాడవలసిన అవసరం ఉన్నది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి భారత ప్రభుత్వానికి అండగా నిలబడి భారత ప్రభుత్వం చేపట్టే ప్రతి చర్యకు మద్దతుగా నిలబడాలి అని చెప్పి ఈ రోజు వేలాది మంది నక్లెస్ రోడ్లోకి వచ్చి భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడ్డందుకు నేను అందరిని అభినందిస్తున్నా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఇలాంటి సందర్భంలో మనందరం ఏకమై భారతదేశ సార్వభౌమ అధికారాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడాలి.
పెహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు జాతీయ బీసీ దళ అధ్యక్షుడు కుమారస్వామి. ఉగ్రవాద దాడిని తిప్పికొట్టే విధంగా కేంద్రం నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ప్లే కార్డులతో నిరసన తెలిపారు. ఉగ్రదాడికి బలైన పర్యాటకులకు ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తూ బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అనే సంస్థ ప్రధాన కార్యాలయంలో మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థులతో కలిసి కుమారస్వామి మౌనం పాటించారు. అనంతరం మృతులకు సంతాపంగా క్రొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ నిరసన ప్రదర్శనలో జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్రు పాల్గొన్నారు.
ఫ్యూచర్ ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో జరిగిన ఘటన మన అందరికీ తెలిసిందే. దీనిని తీవ్రంగా ఖండించడం జరుగుతా ఉంది. ఈ రోజు 26 మంది అమాయకులు, పర్యాటకులు బలిపశు అయిన పరిస్థితి అని తెలియజేస్తా ఉన్నాను. ఈ దాడిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డదని తెలియజేస్తున్నాను. శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ని ఈ రోజు అశాంతియుతంగా చేయడం చాలా బాధాకరమని, ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా to the no terrorist అని ఈ రోజు ఉగ్రవాద వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను. సే టు నో టెర్రరిస్ట్ అనే నినాదంతో ఈ రోజు ఒక్క నిమిషం మౌనం పాటించాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ సంస్థ, ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల దాడిలో జరిగిన ఘటన మన అందరికీ తెలిసిందే. దీనిని తీవ్రంగా ఖండించడం జరుగుతా ఉంది. ఈ రోజు 6 మంది అమాయకులు పర్యాటకులు బలిపశు అయిన పరిస్థితి అని తెలియజేస్తా ఉన్నాను. ఈ దాడిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డదని తెలియజేస్తున్నాను. శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ని ఈ రోజు అశాంతియుతంగా చేయడం చాలా బాధాకరమని, ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా to the no terrorist అని ఈ రోజు ఉగ్రవాద వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను. సే టు నో టెర్రరిస్ట్ అనే నినాదంతో ఈ రోజు ఒక్క నిమిషం మౌనం పాటించాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ సంస్థ, ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల దాడిలో జరిగిన ఘటన మన అందరికీ తెలిసిందే. దీనిని తీవ్రంగా ఖండించడం జరుగుతా ఉంది. ఈ రోజు 26 మంది అమాయకులు పర్యాటకులు బలిపశు అయిన పరిస్థితి అని తెలియజేస్తా ఉన్నాను. ఈ దాడిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డదని తెలియజేస్తున్నాను. శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ని ఈ రోజు అశాంతియుతంగా చేయడం చాలా బాధాకరమని, ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా to the no terrorist అని ఈ రోజు ఉగ్రవాద వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను. సే టు నో టెర్రరిస్ట్ అనే నినాదంతో ఈ రోజు ఒక్క నిమిషం మౌనం పాటించాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు
పహల్గాం ఉగ్రదాడికి కేంద్రం ఘాటుగా బదిలిస్తుందనే నమ్మకముందని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. బాధితుల్ని మతం పేరు అడిగి చంపారు. అదే హిందువులైతే ఇలా చేసి ఉండేవారు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. మనమంతా ఐక్యంగా ఉంటే మనల్ని చూడడానికి ఎవరూ ధైర్యం చేయరు అని తేల్చి చెప్పారు. రావణుడికి కూడా బుద్ధి మార్చుకోమని రాముడు అవకాశం ఇచ్చారు. తీరు మార్చుకోకపోవడంతో సంహరించాల్సి వచ్చిందని అన్నారు.
पण असं होत राहिलं तर मग समाज दुफळी राहील. म्हणून दुसऱ्यांचं चांगलं पहा हे सांगणं, आपला समाज एक करणं. कारण आता जी लढाई चालू आहे ना, ती पंथ संप्रदायांची लढाई नाही. पंथ संप्रदायांचा आधार आहे. लढाई आहे धर्माशी अधर्माची आहे. आपल्या जवानांनी कधी किंवा आपल्या इथल्या लोकांनी कधी कुणाचा धर्म विचारून त्याला मारलं नाही. पण काल ज्या कट्टरपंथ्यांनी उत्पात केला त्यांनी धर्म विचारून मारलं. हिंदू असं कधीही करणार नाही, पण आपल्या संप्रदायाचा चुकीचा अर्थ लावणारे कट्टरपंथी असं करतील. म्हणून देश बलवान पाहिजे. आपल्या मनात दुःख आहे, सगळ्यांचंच अंतःकरण जड आहे, सगळ्या परिवारजनांच्या दुःखात आपण सहभागी आहोत. पण आमच्या मनात क्रोधही आहे आणि तो असला पाहिजे. कारण असुरांचं निर्दालन जर व्हायचं असेल तर अष्टादश भुजांची ती शक्ती ती असलीच पाहिजे. चांगलेपणा दुरुस्त करायचे जे सृष्टीचे मार्ग आहेत त्याच्यात एक मार्ग असा समजावून देण्याचा असतो, म्हणजे अनुभव येतात निर्णय, त्यातून मनुष्य शिकतो, सुधारतो स्वतःला. काही लोक असे असतात थोडे, ते नाहीच सुधरत.
कारण जे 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 शरीर, मन, बुद्धी त्यांनी धारण केली आहे त्याच्यात आता परिवर्तन शक्य नाही. रावण शिवभक्त होता, वेदशास्त्र संपन्न होता, सगळं काही होतं. एक चांगला माणूस बनायला जे त्याच्यापाशी पाहिजे, परंतु जे शरीर, मन, बुद्धी त्याचं त्यांनी धारण केली किंवा बनली त्याची, ती बदलायला तयार नव्हती. दुसरा उपायच नव्हता. रावण जोपर्यंत हा देह सोडत नाही आणि दुसरा जन्म घेत नाही तोपर्यंत तो सुधारणार नाही. त्यामुळे रावण सुधारायला पाहिजे म्हणून रामाने त्याचा वध केला. त्याच्यामुळे आपण असे आहोत, सगळ्यांमध्ये चांगलं पाहणारे, सगळ्यांना स्वीकार करणार, पण आपलं सैन्य आहे आपल्या देशाचं. काय सैन्य आता नको, जरूर युद्ध होणार नाही असं समजून आपण गाफील राहिलो तर 62 मध्ये आपल्याला प्रकृतीने एक धडा शिकवला. आता आपण संरक्षणाच्या बाबतीत आणखी आणखी चांगलं व्हायचा प्रयत्न करू.
మద్యం కుంభకోణం మరో నిందితుడు అరెస్ట్ అయ్యాడు. మద్యం కుంభకోణం ప్రధాన కుట్రదారులో ఒకరైన ఎస్బీవై అగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో A6 నిందితుడుగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. జూబ్లీహిల్స్ లో రాత్రి ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. 2019లో వైసీపీ అధికారం చేపట్టాక నూతన మద్యం విధానం ముసుగులో నెల నెల 50-60 కోట్ల ముడుపులు వ్యవహారంలో శ్రీధర్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. breaking news, వక్ఫ్ చట్టాన్ని సమర్థించుకుంది కేంద్ర ప్రభుత్వం. వక్ఫ్ చట్టం 2025 చట్టబద్ధతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో కేంద్రం అఫిడబుల్ దాఖలు చేసింది. రాజ్యాంగానికి లోబడే చట్టాన్ని తీసుకొచ్చామని తెలిపింది. ఈ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను కొట్టివేయాలని కోరింది. ఈ చట్టంలో చేసిన పలు సవరణలు మత స్వేచ్ఛకు సంబంధించిన ప్రాథమిక హక్కుల్ని హరిస్తాయనే తప్పుడు ప్రాతిపదికపై పిటిషన్లు ఉన్నాయని ఆరోపించింది. వక్ఫ్ చట్టంపై తాత్కాలిక స్టే విధించరాదని కోరింది.
తెలంగాణలో నిర్వహిస్తున్న భారత సమ్మిట్ ఒక చారిత్రాత్మక ఘట్టమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అహింస, సత్యం, సామాజిక న్యాయమైన కాంగ్రెస్ మూల సిద్ధాంతాల స్ఫూర్తితో భారత సమ్మిట్ నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కాంగ్రెస్ సిద్ధాంతాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నామో వివరించామన్నారు.
భారత్ సమ్మిట్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మిట్. ఇది పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ ప్రపంచానికి విదేశాంగ విధానాన్ని, అట్లాగే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈ కోల్డ్ వార్ కారణమవుతున్నటువంటి దేశాలతో కాకుండా ఒక నాన్ అలైన్మెంట్ మూమెంట్ అని తీసుకొని భారతదేశం ప్రపంచానికి ఆనాడు నాయకత్వం వహించింది. అహింస, నాన్ వైలెన్స్, సత్యం, ట్రూత్, జస్టిస్, సోషల్ జస్టిస్, ఈ మూడు ప్రాథమిక మూల సిద్ధాంతాలతో మరొకసారి శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అట్లాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆనాటి నెహ్రూ గారి స్ఫూర్తితో మరొకసారి ప్రపంచానికి ఎప్పుడు సమస్యలు ఉత్పన్నమైన కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద రాజకీయ పార్టీగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న రాజకీయ పార్టీగా ఈ ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికి ఈ భారత్ సమ్మిట్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ మూల సిద్ధాంతాలని ఆలోచన బేస్గా చేసుకొని ఈ భారత్ సమ్మిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ భారత్ సమ్మిట్కి ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వాళ్ళు, శాంతి కాముకులు, గ్లోబల్ జస్టిస్ జరగాలని కోరుకున్నటువంటి వాళ్ళు, అసమానత లేనటువంటి సమాజాన్ని నిర్మించాలనుకున్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఈ భారత్ సమ్మిట్లో పాల్గొనడానికి ఇక్కడ వచ్చారు.